Hello all, welcome back to my channel. నిన్నైతే పోతురాజు స్వామి Temple గురించి ఒక చిన్న షార్ట్ వీడియో అయితే చేసి అప్లోడ్ చేశాను. దాని గురించి ఫుల్ లెంత్ వీడియో అయితే చేసి అప్లోడ్ చేస్తానన్నాను. సో ఇదే ఆ వీడియో. పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న ద్వారకా తిరుమల మండలంలో భీమడోల్ నుంచి ద్వారకా తిరుమల వెళ్లే దారిలో గొల్లగూడెం అనే చిన్న విలేజ్ పక్కన పొలాల మధ్యలో పోతురాజు స్వామి Temple ఉందని మీలో ఎంతమందికి తెలుసు? నేను వీడియోలో చూపించినట్టు స్వామివారి బోర్డు అయితే ఉంటుంది ఎంట్రన్స్ లో, దాని పక్కనే మట్టి రోడ్డు ఉంటుంది అనమాట. దానికి స్ట్రైట్ గా వచ్చేస్తే స్వామివారి Temple అయితే వచ్చేస్తుంది. ఈ దారంతా కూడా పొలాలు తోటల మధ్యలో చాలా అందంగా ఉంది వెళ్ళే దారంతా కూడా. ఆ వెళ్ళే దారిలో స్వామివారి బోర్డ్స్ అయితే ఉంటాయి అనమాట, మనకు డైరెక్షన్ చూపించడానికి. ఆ బోర్డ్స్ డైరెక్షన్ చూపించినట్టు మనం వచ్చేస్తే డైరెక్ట్ స్వామివారి Temple కి అయితే వెళ్ళిపోతాము. అసలు ఈ స్వామివారి Temple పొలాల మధ్యలో తోటల మధ్యలో ఎందుకు నిర్మించారు, దీని హిస్టరీ ఏంటనేది కంప్లీట్ గా నేనైతే ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ Temple దగ్గరలో హెచ్లింగపాలెం అని ఒక విలేజ్ అయితే ఉంటదంట. అక్కడ ఒక 100 ఇయర్స్ నుంచి పోతురాజు స్వామి ఆ ఊర్లో ఉన్న ఎవరో ఒక వ్యక్తి మీదకి వస్తూ ఉంటారంట. అప్పటి నుంచి ఆయన భక్తుల సమస్యలకు పరిష్కారం చెప్తూ ఉంటారంట. ఈ Temple ఎవరైతే కట్టించారో ఈయన మీదకైతే ఒక 10 ఇయర్స్ నుంచి పోతురాజు స్వామి వస్తూ ఉంటారంట. ఫస్ట్ 5 ఇయర్స్ కూడా ఆయన ఇంటి దగ్గరే చెప్పారంట. ఇంటి దగ్గరే ఆయనకి పోతురాజు స్వామి వస్తూ ఉండేవారంట. చాలా మంది భక్తులు వచ్చి చెప్పించుకుని వెళ్ళేవారంట. నైట్ టైం అయిపోయేదంట. అయితే కరోనా వచ్చిన తర్వాత భక్తులందరికీ కూడా ఇంటి దగ్గరికి రావడానికి చాలా ఇబ్బంది అవుతుందని ఇంకా పోతురాజు స్వామి వచ్చే ఆయనే ఈ Temple అయితే ఇక్కడ కట్టించారంట. ఈ Temple కట్టించి ఒక 5 ఇయర్స్ అయితే అవుతుందంట. వాళ్ళ ఫ్యామిలీ కూడా ఈ Temple back సైడే ఉంటారంట. ఫ్రైడే అయితే మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 5 వరకు అయితే చెప్తూ ఉంటారంట. సండే అయితే మార్నింగ్ 7 నుంచి ఈవినింగ్ 9 వరకు కూడా చెప్తారంట. ఈ 2 డేస్ అయితే అస్సలు ఖాళీ ఉండదంట Temple. ఒక 260 టోకెన్స్ అయితే అవుతూ ఉంటాయంట. అలానే ఈ స్వామివారి విగ్రహం ఇక్కడ ప్రతిష్ఠించిన విగ్రహం ఇంకా సండే తాడులు కూడా కడుతూ ఉంటారంట. ఇక్కడికి వచ్చే భక్తులందరూ కూడా చాలా గట్టిగా నమ్ముతారంట ఈ పోతురాజు స్వామి చెప్పే మాటలన్నీ కూడా జరుగుతాయని. ఎవరైనా ఈ Templeకి వెళ్ళాలి అనుకుంటే ఫ్రైడే సండే ఈ 2 డేస్లో అయితే వెళ్ళొచ్చు. రిమైనింగ్ డేస్లో Temple అయితే క్లోజ్లోనే ఉంటుంది. మనం బయట నుంచి దండం పెట్టుకుని అయితే వచ్చేయచ్చు. అక్కడ పక్కన గేట్ మీద వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంటుంది. మీకు ఎవరికైనా డౌట్స్ ఉంటే ఆ Temple గురించి వాళ్ళ కాంటాక్ట్ అయితే వాళ్ళు డీటెయిల్డ్గా అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.